హాయ్ అండి. ఊరు వెళ్ళాక ఒకరోజు ఈవినింగ్ మా అమ్మ వాళ్ళ పొలంకి నేను మా పిల్లలు వెళ్ళాము. ఎంత ఎండగా ఉంది కదా, కానీ టైం చూస్తే మాత్రం పావు తక్కువ ఐదు అయిపోయింది. మా అమ్మ పొలంలో కలుపు మొక్కలు తీస్తుంటే నేను కూడా కాసేపు కలుపు మొక్కలు తీశాను. పెళ్లి కాకముందు అప్పుడప్పుడైనా పొలంకి వెళ్ళేదాన్ని, కానీ పెళ్ళైన తర్వాత మాత్రం అసలు పొలంకే వెళ్ళలేదు. మా పెద్దోడు పొలంలో నత్తలు షెల్స్ అవన్నీ ఏరుకున్నాడు. మా నాన్న పొలానికి గట్లు వేస్తున్నారు. పల్లెటూరులో ఉండే పిల్లలకి ఏమో గానీ బయట మేము సిటీల్లో ఉంటాం కదా, మా పిల్లలకి మాత్రము ఇలా పొలాలకి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. కలుపు మొక్కలు తీయడం అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి బయలుదేరిపోయాము. ఇంక అప్పుడు టైం అయితే ఆరు అయింది, కానీ ఇంకా ఎండగానే ఉంది. ఇంటికి వెళ్లే దారిలో జిల్లెడు మొక్క కనిపించింది. దాని మొగ్గలు నొక్కితే సౌండ్ వస్తాయి. నా చిన్నప్పుడు ఈ మొక్క కనిపిస్తే చాలు మొగ్గలన్నీ ఇలా నొక్కేసే వాళ్ళము. నాతో పాటు మా చిన్నోడు కూడా ఈ మొగ్గలన్నీ నొక్కాడు. నా చిన్నప్పుడు మెమరీ ఇది. మేము ఫాస్ట్ గా నడిచి సగం దూరం వచ్చి ఇక్కడ కూర్చున్నాము. ఇంకా మా అమ్మ అయితే స్లోగా నడుచుకుని వచ్చింది. ఇంకా మా అమ్మ అయితే ఇంటి దగ్గర ఉన్న పెయ్యలకి పచ్చగడ్డి తీసుకుని వచ్చింది. ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. మా నాన్న కాసేపు అయ్యాక వస్తా అన్నారు. Bye bye.